హలో అండి, విటమిన్ డెఫిషియన్సీతో ఉన్న బీపీ, షుగర్, కొలెస్ట్రాల్, థైరాయిడ్ ఉన్న, హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నా, అంతేకాకుండా ఎదిగే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎన్నో న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్న ఈ రెసిపీని ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని డైలీ తీసుకోవటం వలన ఇన్స్టెంట్గా న్యాచురల్ మల్టీ విటమిన్స్ మన బాడీకి అందుతాయి. అది ఎలా తయారు చేసుకోవాలో చూడండి. పెద్దవి రెండు కట్టలు మునగాకు, ఒక కట్ట కరివేపాకుని శుభ్రంగా కడిగి నీడలో ఆరపెట్టుకున్నాను. ఇలా త్రీ డేస్ ఆరిన తర్వాత వీటిని కాడలను తీసి ఆకుల వరకే శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక కప్పు గుమ్మడి గింజల్ని ఫ్రై చేసుకోవాలి. గుమ్మడి గింజల్లో మెగ్నీషియం, పొటాషియం మరియు హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. బ్లడ్ ప్రెషర్ని తగ్గించి గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. వీటిలో జింక్ పుష్కలంగా ఉంటుంది. ఇది మన బాడీలో ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. మంచి నిద్రకు, షుగర్ కంట్రోల్ చేయడానికి ఇది హెల్ప్ అవుతుంది. ఇలా ఫ్రై అయిపోయిన వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ని ఫ్రై చేసుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్లో విటమిన్ ఈ, మెగ్నీషియం బ్లడ్ ప్రెషర్ని తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. వీటిలో ఉండే సెలీనియం, జింక్ ఇది బాడీలో ఇమ్యూనిటీని పెంచి ఇన్ఫెక్షన్తో పోరాడి మరియు కణాల నష్టాన్ని నివారించడానికి హెల్ప్ చేస్తుంది. ఇలా ఫ్రై అయిపోయిన సన్ఫ్లవర్ సీడ్స్ని వేరొక ప్లేట్లో తీసుకొని మరొక కప్పు నువ్వులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎముకలు, పళ్ళు బలంగా తయారు చేస్తుంది. ఇందులో ఐరన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, బీపీని కంట్రోల్ చేస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. విటమిన్ ఈ, జింక్ జుట్టుకి, హార్మోనల్ బ్యాలెన్స్కి హెల్ప్ అవుతుంది. ఇలా ఫ్రై అయిపోయిన నువ్వులను తీసి వేరొక ప్లేట్లోకి చల్లార్చుకొని ఇందులో ముప్పావు కప్పు వరకు అవిసె గింజలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి బీపీని కంట్రోల్ చేస్తుంది. గుండె ఆరోగ్యానికి, బ్రెయిన్కి, నర్వస్ సిస్టానికి, జుట్టుకి, స్కిన్కి చాలా హెల్ప్ అవుతుంది. అరకప్పు ధనియాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పావు కప్పు వరకు జీలకర్రను తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ధనియాలు, జీలకర్ర మన పొట్ట ఆరోగ్యానికి చాలా మంచివి. ఇవి రెండు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు ఎండుమిరపకాయలను వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఎండుమిరపకాయల్లో ఉండే కారాన్ని బట్టి మనం ఎండుమిరపకాయలను తీసుకోవాల్సి ఉంటుంది. వీటిని ఫ్రై చేస్తూనే ఉండాలి, లేదంటే త్వరగా మాడిపోతాయి.
ఇలా దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో మూడు కప్పుల వరకు నీడలో ఎండబెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వలన మన కణాలను డ్యామేజ్ కాకుండా కాపాడుతుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ని స్టేబుల్గా ఉంచుతుంది. అలాగే ఫైబర్ ఉంటుంది కాబట్టి డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది. ఇందులో vitamin A, C, E, B ఉంటాయి. ఐరన్, ఫోలిక్ యాసిడ్ సమృద్ధిగా ఉంటుంది. ఇది రక్తహీనతను తగ్గించి శరీరంలో రక్తాన్ని పెంచుతుంది. అదే బండిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని పోసి హీట్ అయిన తర్వాత ఆరు కప్పుల వరకు మునగాకును వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మునగాకులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. విటమిన్ ఏ, బీటా కెరటిన్ కంటి చూపును మెరుగుపరుస్తుంది. Vitamin B, C, E, K అధికంగా ఉంటుంది. ఇందులో ఫైబర్ ఉంటుంది. షుగర్ని కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, బీపీని కంట్రోల్ చేస్తుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత నాలుగు పెద్ద సైజు ఉసిరికాయలను తురుముకొని రెండు రోజుల పాటు నీడలో ఆరపెట్టుకున్నాను. వీటిని కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని వేరువేరుగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, ఎన్నో న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్న ఈ కారపొడి రెడీ అయిపోయింది. దీన్ని రైస్లోకైనా టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you అండి.